Hey guys, welcome to our channel. So ఈరోజు నా వ్లాగ్ వచ్చేసి నా బుజ్జి గార్డెన్ గురించి అనమాట. సో చూడండి, యాక్చువల్గా అయితే ఇంతకుముందు ఇలా లేదనమాట. సో ఇది నేను ఇవాళే దీన్ని ఇలా అరేంజ్ చేశాను, మొత్తం మొత్తం అంతా అరేంజ్ చేశాను అనమాట. సో నాకు టైం ఉండట్లేదు, సో ఇంకా ఇలాగ వరుసగా అన్నీ అరేంజ్ చేశాను. సో నా గార్డెన్లో ఉన్న ప్లాంట్ గురించి ప్రతి దాని గురించి డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. సో ప్లీజ్ వీడియోని కంప్లీట్గా ఎండ్ దాకా చూసి సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి అండ్ ప్లీజ్ సపోర్ట్ చేయండి. అండ్ ఇప్పటిదాకా సపోర్ట్ చేసినందుకు thank you so much. And two thousand plus subscribers అయ్యారు అండ్ వాచ్ అవర్స్ కంప్లీట్ అవ్వలేదు ఇంకా. I'm trying my level best. So చూడండి, ఇదైతే కంపోస్ట్ చేద్దామని ఒక బిన్లో వేసాను. సో బిన్లోకి స్మెల్ రావడం అలా అయిపోతుంది. సో కొంచెం తడి తడి అయిపోవడం వల్ల ఇక సన్కి నేను ఇలా ఎండబెట్టాను. సో ఇంకా కిచెన్ వేస్ట్ ఏమన్నా వస్తున్నా కూడా ఇంక ఇందులోనే ఇలా వేసేస్తున్నాను. ఇదిగోండి చూడండి, బీరకాయ తొక్కు, ఇంకా గార్డెన్ వేస్ట్ కూడా అనమాట. ఇవి వచ్చేసి స్టమ్స్ ఉంటాయి కదా, కొన్ని ఎండిపోయినాయి, అవి అలా తీసి పక్కన పెట్టేశాను. సో ఇంకా అలానే ఇంకా అలా ఎండలో అలా ఇంకా ట్వంటీ ఫోర్ అవర్స్ అలానే ఉంచేస్తున్నాను. సో ఇంకా నేను ఎప్పుడైనా పాటింగ్ మిక్స్ చేసుకున్నప్పుడు చేస్తున్నాను అనమాట. సో ఇది వచ్చేసి పొటాటో ప్లాంట్ అనమాట. చూడండి, ఇది వేసి నియర్లీ నేను వన్ మంత్ అవుతుంది. సో పొటాటోస్ ఇంకా నార్మల్గా ఇంట్లో తెచ్చుకుంటే జస్ట్ ఇంకా రూట్స్ వచ్చినాయి. ఇంకా దాన్ని వాటర్లో ఒక సెవెన్ డేస్ పెట్టి పాట్ రూ చేసుకున్నాను. చాలా త్వరగా పెరిగిపోయింది అనమాట ప్లాంట్. చూడండి, ఇది కూడా నేను ఇంకా లీవ్స్ అని ప్రూన్ చేసుకున్నాను, కొంచెం ఎల్లో షేడ్లోకి వచ్చేస్తాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి రోజ్ ప్లాంట్ అనమాట. ఇది వచ్చేసి బేబీ పింక్ రోజ్ ప్లాంట్ అనమాట. దీనికి వైట్ మిల్లీ బగ్స్ వచ్చేసరికి నేను ఇంకా లీవ్స్ అన్నీ కట్ చేస్తాను. చుట్టూరు కొంచెం ఎక్కువ కనిపిస్తున్నాయి చూడండి స్టెమ్స్ ఖాళీగా. అవి ఏంటంటే నేను కటింగ్స్ తెచ్చుకున్నాను అనమాట, రోజ్ కటింగ్స్ వేరే చోట నుంచి. సో ఇంకా నేను అవి అలోవెరాలో పెట్టి నేను ప్లాంటింగ్ చేశాను. టూ త్రీ డేస్ అవుతుంది. సో దాని రిజల్ట్స్ ఎలా ఉంటాయనేది తర్వాత చూడాలి. సో నెక్స్ట్ ఇది వచ్చేసి ఇది కూడా ప్రూన్ చేయాలి. దీనికి కూడా పురుగు పట్టిందనమాట లైట్గా. మొన్నటిదాకా ఫుల్ ఫ్లవర్స్ వచ్చాయి మాకు, ఏది వచ్చినా రాకపోయినా హైబిస్కస్ ఇది కంపల్సరీ అనమాట. ఇది చామంతి అండ్ ఇది ఎల్లో అండ్ రెడ్ చామంతి అనమాట. చాలా బాగుంటాయి అనమాట. కలర్ రెడ్ అయితే సూపర్ అసలు. ఇదిగోండి కొంచెం లీవ్స్ కూడా డ్రై అయిపోయినాయి. ఇంకా వీడియో తీసినాక నైట్ కూర్చుని ప్రూనింగ్ చేసుకున్నాను ఈవినింగ్. సో నెక్స్ట్ ఇది వచ్చేసి రోజ్ ఫ్లవర్ అనమాట, కనిపిస్తుంది కదా మీకు. ఇది కూడా రోజ్ చెట్టే. ఇదిగోండి చూడండి, ఇదిగోండి చూడండి, ఇది కూడా నేను ప్రూనింగ్ చేస్తాను. ఆకులు మొన్నే వచ్చినాయి. ఇదిగోండి టూ డేస్ అవుతుంది లీవ్స్ వచ్చి. చూడండి లీవ్స్ మొన్నే వచ్చినాయి. సో నెక్స్ట్ వచ్చేసి మందారం అనమాట. ఇది ఇది ఒకే పాట్ అనమాట, రెండు మందారాలు వేసాను. సో ఇక్కడ చూడండి, టూ పాట్స్ రెండింటి మధ్యలో మీద కలిపి ఒక పాట్ నిలబెట్టాను అనమాట, ప్లేస్ సేవింగ్ కోసం. సో మీరు కూడా అలా ట్రై చేయొచ్చు. సో అండ్ ఇవి మందారం చూడండి, ఇది లైట్ బేబీ పింక్. అండ్ ఇది వచ్చేసి డబల్ డెక్కర్ మందారం అనమాట, క్రీమ్ రెడ్ షేడ్ రెండు వస్తాయి. మీకు నేను ఫోటో డిస్ప్లే చేస్తున్నాను చూడండి పైన. సో అండ్ ఇవి నెక్స్ట్ వచ్చేసి రంగూన్ అంటారు లేదా రాధా మనోహరం అంటారు కదా, సో అదనమాట. ఇవి ఫ్లవర్స్ అన్నీ మొన్న తీసాను, కొంచెం ఎండిపోతే అవన్నీ పీకేసాను. సో నెక్స్ట్ వచ్చేసి శంకు పువ్వు అంటారు కదా, సో నేను స్టెమ్ తెచ్చి వేసాను. చాలా వీక్స్కి ఆకులు అన్నీ వచ్చినాయి, కానీ తర్వాత మళ్ళీ ఏమైందో తెలియదు, ఎండిపోయింది. తర్వాత నేను వాటి సీడ్స్ దొరికితే వేసాను, వేసి వన్ మంత్ అయింది, ఇప్పటికి వచ్చింది. ఇదిగోండి చూడు కనిపిస్తుంది చూడండి, ఇప్పటికి వేసాను, మొన్న వచ్చింది ఇది చూడండి. ఇంకోటి కనిపిస్తుంది చూడండి, ఇంకోటి వస్తుంది లీవ్స్, అదే I mean ఇప్పుడు జర్మినేట్ అవుతుంది, కానీ చాలా టైం పట్టేసింది, వన్ మంత్ అయ్యాక వచ్చిందనమాట. సో ఇవి తెలిసిందే కదా, సిలోన్ బచ్చలు అనమాట. అవి అలా అలా ఆటోమేటిక్గా అవే గ్రో అయిపోతున్నాయి అన్ని ప్లాంట్స్లో. సో చూడండి, ఇది వచ్చేసి రోజ్ ప్లాంట్ అనమాట. మీకు సరిగ్గా నాకు చూ ఇక్కడ చూపించడానికి ఇబ్బంది అవుతుంది, అంటే సింగిల్ హ్యాండ్తో తీస్తున్నాను కదా. సో అండ్ ఇది వచ్చేసి ఇదిగోండి మొగ్గలు మీకు కనిపిస్తున్నాయా? ఇందులో క్లియర్ కనిపించట్లేదు చూడండి. అండ్ ఇది వచ్చేసి రోజ్ ప్లాంట్ అనమాట, రోజ్ ప్లాంట్. అండ్ ఇందులో వచ్చేసి కరివేపాకు ప్లాంట్ వేసాను. సో ఇది ఏమైందంటే కరివేపాకు నేను స్టెమ్తో వేయడానికి ట్రై చేశాను కానీ కుదరలేదు. సో ఇంటి కింద ఏమైందంటే ఇప్పుడు ఆటోమేటిక్గా బై నేచర్తో తెలిసిందే కదా, ఇంకా గ్రోత్ అలా పెరిగిపోతూ ఉంటాయి కదా. సో పక్షులు వేయడం వల్ల సో అలాగనమాట. సో దాన్ని తెచ్చి నేను పాట్లో వేసాను. ఇదిగోండి, ఇవి కూడా ప్రూనింగ్ చేశాను, దానికి ఫర్టిలైజర్ వేసాను మొన్న. ఫర్టిలైజర్ వేసిన తర్వాత ఇంకా బడ్డింగ్ అనేది స్టార్ట్ అయింది మొగ్గలు. సో ఇది చూడండి, ఇది వచ్చేసి థర్మాకోల్, ఒక థర్మాకోల్ డబ్బా అనమాట. అవి టూ పీసెస్ ఉంటే నేను హాఫ్కి కట్ చేసి ఇదిగోండి ఇందులో మట్టిని, ఇదిగోండి ఇవి ఆకుకూరలు అనమాట. ఇదిగోండి ఇది వచ్చేసి రెడ్ తోటకూర. అండ్ చూడండి ఇదిగోండి ఇలా వేసాను, ఫస్ట్ చిన్న దాంట్లో వేసాను, తర్వాత ఇదిగోండి ఇందులోకి మార్చాను. కానీ ఏంటి గ్రోత్ చాలా స్లో ఉంది, ఏమైనా టిప్స్ ఉంటే చెప్పండి. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి గ్రీన్ తోటకూర, నార్మల్ రెగ్యులర్గా వాడే తోటకూర అనమాట. సో నాకు చిన్న డిఫరెన్స్ అనమాట, ఏది తోటకూర ఏది చుక్కకూర పాలకూర అనేది I think guess చేయలేకపోతున్నాను. ఫస్ట్ ఇది ఇది చుక్కకూర అనుకుంటా. సో ఇటు పక్కనది ఆకుకూర అనమాట. I think అనమాట, I'm not sure, నిజంగా నాకు ఇప్పటికీ కన్ఫ్యూజన్ అనమాట. అవి కొంచెం పెద్దగా అయితేనే కానీ నేను చెప్పలేను. అండ్ నెక్స్ట్ ఇవి వచ్చేసి బీరపాదు, పొడ పొడువు ఆనపకాయ పాదు ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇందులో కాకరకాయ పాదులు ఇవి నేను వేరే డబ్బాలో వేసాను. సో ఇందాకే మార్చాను, వీడియో తీసే ముందే ఇందులోకి పాటింగ్ చేసుకున్నాను చూడండి.
ఎంత హెల్తీగా ఉన్నాయో కదా. సో ఇవి ఇక్కడ గ్రిల్స్ అవన్నీ ఉన్నాయి కదా, పెట్టించాం కదా ఇంకా ఐరన్వి, వాటికి పైకి ఎక్కిచ్చేయచ్చు కదా అని చెప్పి ఇది ఇక్కడ ప్లేస్ చేశాను అనమాట. సో ఇది వచ్చేసి హైబిస్కస్ అనమాట. ఇందాక చెప్పాను కదా రెగ్యులర్గా ఏది వచ్చినా రాకపోయినా చామంతులు అండ్ ఈ హైబిస్కస్ అయితే డైలీ కనీసం ఒకటి, అట్లీస్ట్ వన్ లేదంటే టూ వస్తాయన్నమాట. ఇదిగోండి పింక్ హైబిస్కస్ అసలు ఎంత మంచిగా వస్తుందంటే అసలు అసలు డైలీ వస్తూనే ఉంటాయి. అసలు వీటిని చూస్తేనే సంతోషం ఆగదు, ఇంకా చూస్తూనే ఉండాలనిపిస్తుంది. నేనైతే మొక్కల దగ్గరికి వచ్చానంటే ఎంత పనున్నా కూడా ఆపుకుని వీటి దగ్గర కనీసం one one and half hour ఇక్కడే ఉంటాను, అంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది. సో ఇది నెక్స్ట్ వచ్చి చూడండి, ఇక్కడ కూడా టూ ప్లాంట్స్ మీద కలిపి హైబిస్ టూ పాట్స్ మీద కలిపి హైబిస్కస్ ప్లాంట్ ప్లేస్ చేశాను నేను. చూడండి నెక్స్ట్ వచ్చేసి మల్బరీ ప్లాంట్ అనమాట. ఇది నేను కొని ఇంచుమించు వన్ మంత్ అవ్వచ్చు, one month almost one month అవుతుంది. ఇదిగోండి మల్బరీ కనిపిస్తుంది కదా మీకు. ఇది యాక్చువల్గా నేను పెట్టినప్పుడు మల్బరీ అలాంటివి ఏమీ లేవు. నేను యాక్చువల్గా వన్ వీక్ ఊరెళ్ళి వచ్చేసరికి చిన్న మల్బరీ వచ్చింది, చిన్నది బుజ్జిది, అప్పుడే స్టార్ట్ అయింది. నేను అది వీడియో కూడా షా షార్ట్స్లో పెట్టాను. సో అది ఇప్పటికీ ఇలా గ్రోత్ అయింది. ఒక టూ త్రీ వీక్స్ నాకు తెలిసి వన్ అండ్ హాఫ్ మంత్ పైన అవుతుంది. ఇదిగోండి లీవ్స్ వచ్చినాయి, జస్ట్ ఇవాళే వచ్చినాయి అనమాట. ఇవి చిన్న చిగుర్లు, దానికి కూడా ఉన్నాయి చిన్న చిన్నగా మల్బరీస్. సో నేనైతే ఇప్పటిదాకా టేస్ట్ చేయలేదు. సో నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇది స్టార్టింగ్లో ఎప్పుడు వేసాను, టూ మంత్స్ అవుతుంది. ఇది బచ్చల కూర అనమాట, తీగ బచ్చలి. ఎక్కడి నుంచో తెచ్చేసాను, చాలా మంచిగా ఉంది. లీవ్స్ వచ్చాయి, మొత్తం ఫ్రూటింగ్ అదే మొత్తం సీడ్స్ అవన్నీ మంచిగా వచ్చాయి. కానీ ఏమైంది తెలియదు, సడన్గా ఇలాగ ఎండిపోవడము. ఇదిగోండి చూడండి వాటి సీడ్స్ ఇవి మీకు తెలుసు కదా, ఆ సీడ్సే ఎండిపోయి కింద పడిపోవడం, ఇంకా పాట్లో పడిపోతున్నాయి. కానీ ఇంకా ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఎందుకు ఎండిపోతుందో అర్థం కావట్లేదు. పోనీ సమ్మర్ సీజన్ అంటే కాదు, వింటరే. సో ఇప్పుడు వింటర్ అవుతున్నాం సమ్మర్లోకి, బట్ ఓకే, బట్ మొన్నటిదాకా బాగానే ఉంది. కానీ ఏమైందో తెలీదు. ఇలాగా వాటి యొక్క ఇలా ఉన్నాయి చూడండి బల్బ్స్ లాగా, అవి కూడా ఎండిపోవడం, పురుగు పట్టడం టైపు, అదొక రకంగా డార్క్ షేడ్లోకి వచ్చేసి. ఇదిగో లోపల చూడండి స్టెమ్స్ కూడా బ్రౌన్ కలర్లో ఎండిపోతున్నట్టు అయిపోతున్నాయి. ఇంకో వాటి యొక్క సీడ్స్ అనమాట, ఇది ఎల్లో కలర్లో, I mean sorry purple కలర్లో ఉంటాయన్నమాట. ఎంత బ్యూటిఫుల్ కానీ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఆ కలర్ అయితే. ఇలాగ చేతితో ఇలా చిరిమితే ఇది కూడా ఇలా తీగ ఇలాగ దీనికి ఎక్కింది, దాంట్లో అదే ఎక్కింది. కానీ ఏంటో సరిగ్గా రావట్లేదు, ఎందుకు అనేది తెలియట్లేదు. కానీ ఆ బచ్చల కూర చాలా మంచిది హెల్త్కి, పప్పులో వేసుకుని తింటే సూపర్ అసలు. అండ్ నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీర అనమాట. సో కొత్తిమీర ఇది కూడా ప్లాస్టిక్ టబ్బే అనమాట, plastic I mean plastic sorry sorry thermocol డబ్బా అనమాట. సో ఇది కూడా నేను ధనియాలు వేసాను. ఈ ధనియాలు జర్మినేట్ అవ్వడానికి నాకు నియర్లీ టెన్ డేస్ పట్టింది. సో వస్తుందా రాదా వస్తుందా రాదా కానీ వస్తుంది అన్న హోప్, డైలీ వస్తుంది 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 అనుకుంటేనే వాటరింగ్ చేసేదాన్ని. ఇప్పుడు చూడండి ఎంత బ్యూటిఫుల్గా అయిందో, ఎంత ఇది స్టార్ట్ అయింది ఆల్రెడీ. ఇప్పుడు ఒక టూ ఇంచెస్ దాకా ఎదిగినాయి. ఇదిగోండి చూడండి, మీకు ఆ షేప్ కొత్తిమీరకుండే షేప్ ఉంది కదా, కానీ ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా. సో మీకు ఇచ్చే టిప్ ఏంటంటే, మీరు వాటర్ పోసేటప్పుడు చిన్న స్టేజ్లో ఉంది కాబట్టి మీరు ఇలా సైడ్కి ఇలా అంటూ, ఇదిగోండి మీకు కనిపిస్తుంది కదా అక్కడ చాలా సన్నగా ఉన్నాయి కదా, ఇలా సైడ్కి ఇలా లాగి కొంచెం ఫోర్స్గా కాకుండా నెమ్మదిగా వాటర్ పోస్తే అవి అటు ఇటు పోకుండా కింద పడిపోకుండా డ్యామేజ్ అవ్వకుండా ఉంటాయి. సో మీరు అలా పోయడం వల్ల మొక్కలు పడకుండా ఉంటాయి అన్నమాట. సో ఇలానే మీరు ట్రై చేయండి స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు. ఇది కూడా కొత్తిమీర అనమాట, మీకు కనిపిస్తుంది కదా, ఇది కూడా ఇది టాప్ ఫ్లోర్ అయినా కనిపిస్తుంది కదా మీకు, ఇది టాప్ ఫ్లోర్. సో ఇంకా పిట్టగోడ ఉంటుంది కదా, పిట్టగోడ మీద ప్లేస్ చేస్తాను. సో ఇదిగోండి పిట్టగోడ కనిపిస్తుంది కదా, ఇక్కడ నేను ఇంకా కొత్తిమీర పెట్టాను అక్కడ. సో అక్కడ కొత్తిమీర ఇది కూడా సేమ్ అనమాట. ఇదిగోండి చూడండి, ఇది కూడా బాగా గ్రోత్ అయింది. ఇది ఇంకా ఖాళీగా ఉంది కదా ట్రే అని చెప్పి ఇందులో ఏ వస్తువులు ఉంటే ఆ వస్తువులు కింద పడేసి మరి దీనికి కొంచెం హోల్స్ అవి పెట్టేసి దాంతోపాటు ఇంకా మట్టేసి ధనియాలు మిగిలిపోయినాయి అని చెప్పి వేస్తాను. మీకు అక్కడ కనిపిస్తుంది చూసారా, పడిపోయింది కొంచెం. సో వాటర్ అనేది నేను అలా చేశాను మిస్టేక్, మీరు అలా చేయొద్దు, కొంచెం అలా లాగిపోయింది. ఇది వచ్చేసి తులసి అనమాట, నార్మల్ తులసి. సో ఎండ అనేది వచ్చేస్తుంది, వీడియో కూడా సరిగ్గా పడట్లేదు నేను ఎంత ట్రై చేసినా. చూడండి ఇదిగోండి, ఇవి ఇలా స్టార్ట్ సీడ్స్ వస్తాయి కదా, అవి వచ్చినాయి, మొన్నే వచ్చినాయి టూ త్రీ వీక్స్ బ్యాక్. అవన్నీ తీసి నేను ఆల్రెడీ సేమ్ పాట్లో చల్లేసాను. వాటి చిన్న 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 మొక్కలు కూడా వస్తున్నాయి అన్నమాట వాటికి సంబంధించినవి. ఇదిగోండి వీడియో అయితే మంచిగా అసలు రావట్లేదు, నేను ఎంత ట్రై చేశాను చాలాసేపు. ఇదిగోండి చూసారా, పాట్లో చిన్న చిన్నవి కనిపిస్తున్నాయి, మీకు చూపిస్తాను నేను. అదిగోండి చూసారా, చిన్నవి ఉన్నాయి చూసారా ముక్కలు. అవి నేను సీడ్స్ వేసాను. సీడ్స్ వేసిన కొన్ని డేస్కి జస్ట్ నేను గొయ్య తీయలేదు, ఏమీ చేయలేదు, జస్ట్ అలా జస్ట్ అలా అటు ఇటు ఒక హ్యాండ్తో నేను జస్ట్ అలా పై పైన సాయిల్ రబ్ చేసి అలా వదిలేసాను. సో నెక్స్ట్ మీకు కనిపిస్తుంది సిలోన్ బచ్చలి అనమాట. ఇందాక చెప్పాను కదా, రాధా మనోహరం ప్లాంట్ అందులోనో ఎందులోనో మొత్తానికి ఇందులో ఉంది కదా శంకుపుష్ప మొక్కలో పడింది. అది ఎలాగా అంటే ఇప్పుడు దాని అంతటికి అదే సీడ్స్ అవి ఫ్లవర్స్ ద్వారా పాలినేషన్ అయిపోయి అవి వస్తున్నాయి అన్నమాట. సో చూడండి, ఇది చాలా మంచిది. ఇది కూడా పప్పులో వేసుకుంటారు. ఇందాక మీకు చూపించింది థాట్ I mean బచ్చలి, తీగ బచ్చలి అనమాట. ఇది వచ్చేసి సిలోన్ బచ్చలి. యాక్చువల్గా నేను గార్డెనింగ్ స్టార్ట్ చేసినప్పుడు రెండు అయితే రెండే చెట్లు వేశాను అమ్మమ్మ వాళ్ళ దగ్గర నుంచి. తర్వాత ఇంకా చాలా తీసుకొచ్చాను. సో తీసుకొస్తే ఏమైందంటే లేట్ అయిపోయింది వేయడం. సో ఇంకా మంచిగా అవ్వలే. ఇదిగోండి మీకు వీడియో చేసిన తర్వాత కూడా అందరి నుంచి కొన్ని తీస్తాను, వచ్చినంత వరకు మంచిగా ఉన్నంత వరకు ఉంచాను చూడండి. సో నెక్స్ట్ వచ్చేసి అలోవెరా, అందరికీ తెలిసిందే రెగ్యులర్. ఈ ప్లాంట్ అనేది ఎవ్వరింట్లో లేకుండా ఉండదన్నమాట. సో అలోవెరా చూడండి ఇలా అయిపోయింది. కొన్నాళ్ళు వాటర్ పోయడం మానేశాను. సో ఇంకా అలోవెరా అనేది ఇదిగోండి అలా అయిపోయింది. పైన రే బ్లాక్ షేడ్ టైప్ వస్తే ఎండిపోయినట్టు అలా అయిపోతే అవి తీసేసి పడేసాను అనమాట. చూడండి మీకు కనిపిస్తుంది కదా. సో ఇదిగో ఇవన్నీ ఇవన్నీ మొన్నే వేసాను అనమాట, అమ్మవారిని దగ్గర నుంచి తీసుకొచ్చి చిన్న చిన్నవి. నెక్స్ట్ వచ్చేసి పుదీనా, అది మీ మింట్ తెలిసిందే కదా మీకు. ఇది కూడా సండే రోజు ఒకరోజు పుదీనా తీసుకొస్తే అవి చాలా పెద్దగా ఉన్నాయి లీవ్స్, కాడలు కూడా చాలా పెద్దగా ఉన్నాయి అన్నమాట. సో ఇంక ఇదిగోండి ఎల్లో లీవ్స్, ఇలా కొంచెం మచ్చలు ఉన్న లీవ్స్ అవన్నీ తీసేస్తాను, ప్రూన్ చేసేస్తాను అనమాట ఎప్పటికప్పుడు. సో ఇది వచ్చేసి గోంగూర అనమాట, మీకు కనిపిస్తుంది కదా గోంగూర. ఇది నార్మల్గా తీసుకొస్తే నేను ట్రై చేద్దామని చెప్పి వేసాను, ఖాళీ ఉంది కదా కుండీ అని చెప్పి. సో ఇంకా అలా వేస్తే ఇది వేసి నియర్లీ ఇది ఎప్పుడు స్టార్టింగ్ నేను గార్డెనింగ్ స్టార్ట్ చేసినప్పుడు వేసాను అనమాట. కొన్ని లీవ్స్ అలా ఎల్లో అయిపోవడం, అవి కట్ చేసి పడేయడం అలానే అవుతుంది. ఇదిగోండి రెండు వేసాను. తర్వాత ఒక చిన్నది వేసాను అనమాట. అదే చిన్నదంటే ఇవి వేసిన కొన్ని ఒక one month one and half మంత్కి ఇంకోటి వేసాను అనమాట. ఇదిగోండి కొన్ని కనిపిస్తుంది చూసారా, ఇదిగోండి ఇది కూడా అదే, ఇది అది కూడా గోంగూరే అనమాట. సో తర్వాత ఇంకోటి పెద్దది వేసాను నేను, ఇదిగోండి మీకు కనిపిస్తుంది చూసారా, ఇది కూడా గోంగూర అనమాట. చాలా లావుగా ఉంది చూసారా కాండం, ఇదిగోండి ఎంత హైట్ ఉందో చూసారా. ఇది డాడీ మొన్న తీసుకొచ్చారు, ఏంట్రా అబ్బా ఇంత పెద్దగా ఉన్నాయని చూస్తే సరే అన్నీ వేయడం ఎందుకులే అని చెప్పి ఉన్నది ఒకటే కదా అని చెప్పి ఒకటి ట్రై చేశాను. చాలా అంటే చాలా పెద్దగా ఉంది, నేను షాక్ అయ్యాను. ఇదిగోండి లీవ్స్ అయితే వస్తున్నాయి, వేర్లతోనే వేసాను అనమాట. దానికి సపోర్ట్ పెట్టాను, వంగిపోతుంది ఎందుకంటే ఉండట్లేదు, చాలా బరువుగా ఉంది, పెద్దగా ఉందన్నమాట. ఇప్పుడు దాని అంతటికి అదే సీడ్స్ ద్వారా వేస్తే వచ్చింది వేరు, మనము వేస్తే కొంచెం అటు ఇటు సైడ్ అయ్యిద్ది కదా. కొంచెం చూడండి ఇవేవో ఫ్లవర్స్ లాగా మొగ్గల్లా వస్తున్నాయి. నాకైతే నిజంగా తెలీదు అవి మొగ్గలు అంటారో ఫ్లవర్స్ అంటారో వాటి యొక్క విత్తనాలు అంటారో ఏంటో నాకైతే ఐడియా లేదు. ఇది కూడా రెండిటికే వస్తున్నాయి. ఫస్ట్ వేసినవి ఇవి ఎప్పుడో టూ మంత్స్ అయిపోతుంది వేసి, two two and half months. Next ఇది వచ్చేసి క్రాటన్ అనమాట. నార్మల్గానే క్రాటన్ ఇవి నేను గార్డెనింగ్ స్టార్ట్ చేయకముందు తీసుకొచ్చాను. అప్పుడు నేను సాయిల్ కొనలేదు, ఏమీ కొనలేదు, జస్ట్ ఇంటి దగ్గర ఒక ప్లా ఇంటి దగ్గర చాలా అంటే చాలా గుట్ల గుట్లకు ఆ బార్ నుంచి ఈ బార్ దాకా ఉంటే నేను ఏం చేశానంటే తీసుకొచ్చాను. ఇది చూడండి, ఇది ఇవి గ్రీ ఇవి క్రాటన్లో టూ టై టూ టైప్స్ ఉన్నాయన్నమాట ఇందులో. ఇదిగోండి చూడండి, లైట్ చూసారా గ్రీన్ క్రీమ్ కలర్ వచ్చి చుట్టూరు దానికి purple green I mean pink shade type వచ్చింది. ఇదిగోండి స్టెమ్స్ వేసాను, కాళ్ళన్నీ తీసి వాటి యొక్క ఆకులన్నీ తీసేసి అలా పాతి పెట్టారనమాట. రెండు రకాలు ఇవి లైట్ గ్రీన్. సో నాకైతే చాలా టైం పెట్టేసింది రావడానికి.
ఆకులు నాకు నెల రోజులకి వచ్చినాయి ఆకులు, ఇప్పుడైతే బాగా పెరుగుతుంది. అండ్ ఇది వచ్చేసి తెలిసిందే కదా, వాము చెట్టు అనమాట. మజ్జిగలు వేసుకుంటారు, లేదా కొంచెం అన్కంఫర్ట్గా ఫీల్ అయితే తింటారు, హెల్త్కి చాలా మంచిది. ఇది డస్ట్ ఏం కాదు, నేను కంపోస్ట్ I mean sorry ఉంటా ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ ఉంటాయి కదా, mustard cake, neem cake, so అవి నేను దానిపైన వేసాను అనమాట. ఇదిగోండి ఇలా ఎల్లో ఉన్న లీవ్స్ తీసేస్తాను, మీకు చూపిస్తాను ఎంత స్మెల్. ఇప్పుడు నేను నార్మల్గా తుంచుతుంటేనే మంచి ఘాటుగా వస్తుంది స్మెల్, విరిపితే ఇంకెంత ఘాటుగా వస్తుందో చూడండి. అదిగోండి అలాగా ఆకును చూ నాకు ఎంత ఘాటు వచ్చిందంటే స్మెల్ అసలు చాలా అంటే చాలా మంచిది, హెల్త్ బెనిఫిట్స్ అయితే. ఇదిగోండి నెక్స్ట్ వచ్చేసి అందరికీ తెలిసిందే తమలపాకు అనమాట, బీటల్ లీఫ్. ఇది అందరు పూజల్లో వాడతారు అండ్ వాయినాలు ఇచ్చినప్పుడు, అండ్ పాన్ హెల్త్ కూడా చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయని విన్నాను నేను తినడం వల్ల. సో డైజెషన్కి మంచిది పాన్. సో ఇవి కూడా నేను వేసాను. వీటికి నేను మజ్జిగ ఇచ్చాను, పుల్లటి మజ్జిగ, చాలా అంటే మంచి బెస్ట్ ఫర్టిలైజర్ అనమాట అదైతే. సో ఇది అందరికీ తెలిసిందే కదా, రిచ్ ఇన్ కాల్షియం అనమాట, బోన్స్కి సూపర్ సూపర్ సూపర్గా పనిచేస్తుంది నల్లేరుకాడ నల్లేరుకాడ అనమాట. ఇదిగోండి వాటి ఆకులు కూడా వేసుకుంటారు ఆ పచ్చడిలో. ఈసారి నల్లేరుకాడు నల్లేరుకాడ పెరిగినప్పుడు సో then అది పచ్చడి ఎలా చేయాలనేది ప్రాసెస్ చూపిస్తాను మీకు. సో మొన్ననే వేసాను, ఇది కూడా టూ త్రీ వీక్స్ అవుతుంది. ఇదిగోండి ఇలా వేసాను. ఇదిగోండి ఇది జస్ట్ చిన్న మొక్కు ఊరికనే వేస్తే దానికి రూట్స్ డెవలప్ అయినట్టునే చిన్న ఆకు వస్తుంది, చూసారా, కనిపిస్తుంది కదా మీకు. ఇదిగోండి చిన్న ఆకు వేసాను. ఇంకా కొంచెం పెద్దగా ఉన్నాయి చూడండి, అవి నేను ఆల్రెడీ వేసేసినవే, మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి నెక్స్ట్ ఇది వచ్చేసి కుప్పింటాకు అనమాట. కుప్పింటాకు నార్మల్గా అమ్మమ్మ వాళ్ళ దగ్గర ఉంటే చిన్నది తీసుకొచ్చి అలా వేసాను. ఇవి వచ్చేసి నార్మల్ సెక్యులెంట్స్ అనమాట. ఇవి చిన్న ఒకే ఒక్క కాడ తెచ్చుకున్నాను నా కాలేజ్ నుంచి, పక్కన ఉంటే అవి చిన్న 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 మొక్కలు వేస్తే ఇలా పెద్దగా అయినాయి. మళ్ళీ నిన్న కాలేజ్కి ఎగ్జామ్ రాయడానికి వెళ్ళినప్పుడు చూడండి మళ్ళీ కనిపించింది అనమాట. సో అవి ఈసారి ఎక్కువ తీసుకొచ్చాను, ఎక్కువ తీసుకొచ్చేసి ఇంకా అలా వేసాను నిన్నే. ఇదిగోండి, కానీ చాలా అంటే చాలా ముద్దుగా ఉంటాయి చూడ్డానికి. ఇది జస్ట్ ప్యారడైజ్ హలీం కోసం ఆన్లైన్లో పెట్టుకుంటే వచ్చింది, దాన్ని అలా యూజ్ చేస్తున్నాను. సో ఇది చూడండి, ఇది వచ్చేసి చామదుంప మొక్క అనమాట. ఇది ఒక ఒక చిన్న కుండీ, ఈ చిన్న కుండీలో ఆరు మొక్కలు వేసాను నేను. I mean ఆరు రకాలు, అంటే ఏడు మొక్కలు ఉన్నాయి మొత్తం ఉల్లిగడ్డలతో పాటు. ఉల్లిగడ్డలు ఏంటంటే ఇవి నార్మల్ మనకి ఉండేవి కావు, ఇవి వైట్ ఆనియన్స్ అనమాట. మేము మన సంక్రాంతి హాలిడేస్కి మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ వైట్ ఆనియన్స్ ఉండే. సో ఇంకా అని చెప్పి స్ప్రింగ్ ఆనియన్స్కి యూజ్ అవుతాయి కదా అని చెప్పి ఇంకా తీసుకొచ్చాను వైట్ ఆనియన్స్. ఇది వచ్చేసి దోసకాయ, మీకు తెలుసు కదా దోసకాయ. ఇది కూడా న్యాచురల్గా వచ్చిందే, నేను తీసుకుని ఇందులో వేసాను, నేను వేసింది ఏం కాదు. ఇదిగోండి చామదుంప ఆకులు కనిపిస్తున్నాయి చూసారా. ఇదిగోండి ఆనియన్స్, స్ప్రింగ్ ఆనియన్స్ చూసారు కదా, వైట్ స్ప్రింగ్ ఆనియన్స్. ఇవి జస్ట్ నార్మల్గా తుంచితేనే ఘాటుగా వస్తుంది స్మెల్. వైట్ ఆనియన్స్ చాలా అంటే చాలా కారంగా ఉంటాయి.
మీకు తెల్ మీ తిన్న వాళ్ళకి ఖచ్చితంగా ఐడియా ఉంటుంది. అండ్ చూడండి, ఇదిగోండి మీకు కనిపిస్తుంది కదా, చూసారా. అండ్ ఇంకోటి ఇది వచ్చేసి జామకాయ అనమాట. ఇది కూడా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర దాని అంతటికి అది న్యాచురల్గా వచ్చింది. సో ఇంకా మంచి స్టార్టింగ్ స్టేజ్లోనే ఉంది కదా, వేర్లతో వస్తుంది లాగినా కూడా అని చెప్పి తీసి ఇందులో వేసాను నేను. ఇది వచ్చేసి తిప్పతీగ అనమాట. హెల్త్కి చాలా మంచిది. ఇది రెండు మూడు ఆకులు మరిగించి టీ లాగా తాగితే చాలా మంచిది అని అమ్మమ్మ చెప్తారు. సో ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి తిప్పతీగ, దీని పక్కనే ఒకటి ఉంది చూసారా, అది వచ్చేసి అల్లం మొక్క అనమాట. ఇదిగోండి కనిపిస్తుందా మీకు? ఇదిగోండి అది అల్లం మొక్క అనమాట. అది కూడా వేసి నేను వన్ మంత్ అయిపోవస్తుంది అనుకుంటా. సో అల్లం మొక్క అలా నేను ఇదివరకు అల్లము పసుపు చాలా అంటే చాలా వేసాను. ఏమైందంటే మా హౌస్ కన్స్ట్రక్షన్ అవుతున్నప్పుడు ఈ ఫ్లోర్లో అవి పగలగొడుతున్నప్పుడు వర్క్ చేస్తున్నప్పుడు ఏమైందంటే కొలాప్స్ అయిపోయింది, మొత్తం మొక్కలు చనిపోయినాయి. ఇంకోండి చూసారా చామంతి, ఇది ప్రీమెచ్యూర్డ్గా ఉంది, ఇంకా పూర్తిగా రాలేదు. ఇది చాలా అంటే చాలా నచ్చేసింది నాకు. రెడ్ కలర్, పింక్ పింక్కి రెడ్కి మెరూన్కి దగ్గరలో ఉండే షేడ్ అనమాట. ఇది నార్మల్ చామంతిలా కాదు, పెద్దగా వస్తుంది అనమాట, చాలా పెద్దగా వస్తుంది పువ్వు. ఇదిగోండి వచ్చేసి రెండు సార్లు నేను కట్ చేస్తాను అవి. కానీ మొగ్గ కూడా చాలా పెద్దగా ఉంటుంది అనమాట. దాని మొగ్గ పెద్దగా ఉంటుంది, మనకు నార్మల్గా వచ్చే చామంతి కంటే పెద్దగా ఉంటుంది. ప్రూనింగ్ చేస్తాను మొన్నే, ఇంకా మరి ఏం వాడాలో దీన్ని తెలియట్లేదు, సరిగ్గా అయితే రావట్లేదు, మొగ్గలు వస్తున్నాయి కానీ రావట్లేదు. ఇదిగోండి ఇది వచ్చేసి డయాంతస్, తెలిసిందే కదా. ఈ డయాంతస్ ఈజీగా పెరిగిద్ది. అసలు యాక్చువల్గా డయాంతస్తో పాటు నేను bone wish wish bone plant తీసుకొచ్చాను. సో అది చనిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుంది అది చూడడానికి. సో అది కూడా నేను ప్రీవియస్ షార్ట్స్లో పెట్టాను చూడండి. ఇది ఏంటంటే ఎంత ప్రూన్ చేస్తే మనకి అన్ని ఫ్లవర్స్ వస్తాయి అన్నమాట. మనం అనుకుంటాం అమ్మో మొక్క ఎదిగింది కదా అని చెప్పి మనం కట్ చేసి కట్ చేసేస్తే ఎలా అనుకుంటాము, కానీ ఎంత ప్రూన్ చేస్తే అంత ఫ్లవరింగ్ కానీ ఫ్రూటింగ్ కానీ ఉంటుంది మనకి. ఇది అందరికీ తెలియదు, కొంతమందికి మాత్రమే తెలుసు. సో ఇవి ఇవి నేను ఎప్పుడు ఎప్పటికప్పుడు డార్క్ కలర్ గ్రీన్ లీవ్స్ కనిపిస్తున్నాయి కదా, డార్క్ గ్రీన్ అంటే అది ఆల్రెడీ ఎప్పుడు అంటే ఎదిగి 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 కొంచెం ఆకులు ముదురుతాయి కదా, సో ఆకులన్నీ కట్ చేసేయాలన్నమాట. కట్ చేసేసిన తర్వాత అవి మనం డస్ట్ బిన్లో కానీ ఆర్ అదర్స్ మీకు ఏమైనా కంపోస్ట్ తయారు చేసుకుంటే అందులో వేసేయచ్చు. సో అప్పుడే మీకు ఎక్కువ ఫ్లవరింగ్ అనేది వస్తుంది. ఇదేంటబ్బా సగం ఖాళీ ఉందని చూసారు, ఇందాక చెప్పాను కదా బీరకాయ అండ్ ఆనపకాయ వేసానని చెప్పి, ఈ సగం అవే అనమాట. ఆ మట్టి అలా తీసి అందులో పెట్టాను. ఇవి వచ్చేసి ఇది బెండకాయ అనుకుంటున్నా, నాకు ఐడియా లేదు. నేను అన్ని సీడ్స్ ఇందులో ఒక పది రకాల సీడ్స్ వేస్తాను. పది రకాల సీడ్స్ వేస్తే ఇదిగో ఇదైతే టొమాటో ఒక్కటి వచ్చింది. చాలా వేసాను టొమాటో, కానీ ఇది ఒక్కటే వచ్చింది. పచ్చిమిర్చి కూడా వేసాను, అవి ఏం రాలేదు. ఇదిగోండి ఇవి ఇంకొంచెం ఈ లీవ్స్ అన్నీ ఒకే రకంగా ఉన్నాయని చెప్పి ఇవి ఇందులో పెట్టాను. కొంచెం ఎదిగినాక ఇది మొత్తం తీసుకుని ఇంకో పాట్లో వేయాలి.
ఇదిగోండి, ఇది కనిపిస్తుంది కదా చిన్ని డబ్బాలో. ఇదిగోండి చూడండి, ఇది వచ్చేసి మిర్చి అనమాట. ఏ మిర్చి మనం రెగ్యులర్గా వాడే మిర్చి కాదు, వైలెట్ మిర్చి అనమాట. రౌండ్ కాదు, నార్మల్గానే నార్మల్ మనకి మిర్చి ఎలా ఉంటుందో అలానే అనమాట. ఇది వచ్చేసి నాకు సెవెంటీ రూపీస్ ఎయిటీ రూపీస్ పడింది. నేను యాక్చువల్గా తీసుకున్నప్పుడు ఆల్రెడీ దానికి ఉన్నాయి, అప్పుడు రెండో మూడో నాలుగో ఎన్నో ఉండాలి. సో తీసుకున్నాను, కానీ యూజ్ చేయలేదు. చాలా కారంగా ఘాట్ అయితే చాలా ఘాటుగా వచ్చింది స్మెల్. సో ఇదిగోండి చూడండి, నేను ఫర్టిలైజర్ యూజ్ చేసిన తర్వాత ఇదిగోండి ఎంత మంచి రిజల్ట్ వస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ హోప్తోనే ఉన్నా. చూడండి, చూసారా అలా చిన్న చిన్న మొగ్గలుగా ఉన్నాయి. సో రావడానికి రెడీగా ఉన్నాయి. ఇవి షుగర్కి మంచిదంట, మా పెద్దమ్మ ఇచ్చారు. నేను ఆల్రెడీ ప్రీవియస్ లైవ్లో మీకు చెప్పాను. ఈజీగా వచ్చేస్తాయి చూసారా. వాటికి ఇదిగోండి ఇలా స్పోర్స్ ఉంటాయి కదా సైడ్స్, అవి వాటంతటికి అవే భూమిలో పడిపోయి లేదా కింద నేల ఉంటే నేలలో పడిపోయి, నార్మల్ మనం పాట్లో పెంచుకుంటే అవి దాంతటికి అవి అలా పెరిగిపోతాయి. సో ఇవేంటంటే జస్ట్ మట్టి ఏమీ లేకపోయినా కింద జస్ట్ గచ్చు అయినా కూడా గచ్చులో నుంచి చీల్చుకుని వస్తాయి అన్నమాట. అంటే మనం వేస్తే కదా వాటంతటికి అవి న్యాచురల్గా వస్తాయి. ఇది కూడా ఇంకా అవన్నీ తీసి ఖాళీగా ఉంది కదా అని చెప్పి ఇంకా చిన్న ఖాళీ దాంట్లో వేసాను. ఇది కూడా అమ్మమ్మ ఇచ్చారు, వన్ ఇయర్ బ్యాక్ వేసారంట. మామిడికాయ పుల్లగా ఉంటుందంట, చిన్న కాయ. అది ఇంకా నేను తీసుకొచ్చుకున్నాను. అమ్మ వాళ్ళ ఇంట్లో చాలా ఉన్నాయి మామిడికాయ. సో ఇంకా నేను తీసుకొచ్చి ఇందులో పెట్టాను. కొన్ని రోజులు అయ్యాక పాట్లోకి మారుద్దాం పెద్ద గుండీలో. కానీ ఇది వచ్చేసి నార్మల్ మట్టి కాదు, బంకమట్టి అనమాట. నేను ఇక్కడ యూజ్ చేసేది అన్నీ ఎర్రమట్టి, అమ్మమ్మ వాళ్ళు అది బంకమట్టి యూజ్ చేస్తారు. ఇది వచ్చేసి కనిపిస్తుంది కదా, ఇది యాక్చువల్గా నేను ఇదిగోండి మట్టి ఇందాకే వేసాను వీడియో చేయకముందు. ఎందుకు వేసానంటే వేర్లు అవన్నీ బయటకు వచ్చేసింది, మట్టి సరిపోలా. అంటే నేను ఈ బాటిల్ ఇలా కట్ చేశాను చూడండి, ఇదిగోండి ఇలా ఎందుకు కట్ చేశానంటే నేను ఇందులో మెంతికూర పెంచాను అనమాట. మెంతికూర హార్వెస్టింగ్ కూడా అయిపోయింది, టూ టైమ్స్ హార్వెస్ట్ చేశాను. సో హార్వెస్ట్ చేశాను. ఇది వచ్చేసి బిల్లగన్నే రాకనమాట. సో చిన్న కొమ్మ అమ్మమ్మ దేనికో పంపిస్తే ఇంకా దాన్ని అలా వేస్తే అలా పెంచుతున్నాను, ఊరికనే బతికిద్దలేదా అని. సో ఇంకా మనీ ప్లాంట్ ఇలా వేసాను. ఇదిగోండి, మీ మనీ ప్లాంట్ యాక్చువల్గా నేను వేరే కుండీలో వేసాను, కానీ అది ఎదగలేదు, ఇంకా అందులోకి మార్చాను. బాగుంది గ్రోత్ అయితే. ఇదిగోండి, ఇందాక మీరు స్టార్టింగ్లో చూసే ఉంటారు, ఈ కుండీ విడిగా పెట్టాను. ఇవి రెండు రోజ్ ప్లా రెండు రోజ్ ప్లాంట్స్ అనమాట. ఒకటి అయితే తీసాను వీడియో తర్వాత, చనిపోయింది. అంటే అసలు సరిగ్గా లేదు, గ్రోత్ అనేది లేదు. అండ్ ఆల్సో నీరు అలాగ పైకి వచ్చేయడం అలా అయిపోవడం చాలా బాధ అనిపించింది. అప్పుడు ఆ ప్లాంట్ మళ్ళీ బతకాలంటే ఏం చేయాలో అర్థం కావట్లేదు. మీకు ఏమైనా టిప్స్ తెలిస్తే మీరు ఖచ్చితంగా కామెంట్లో కమెంట్ చేయండి. చూడండి అలా లైన్గా ఆర్గనైజ్ చేశాను అనమాట, కనిపిస్తుంది కదా చివరి దాకా మనీ ప్లాంట్ ఎండ్ అయింది. సో అలాగా ఇది వచ్చేసి మీకు కనిపిస్తుంది కదా, ఇవి normal I mean alcohol glass bottles అనమాట ఇవి. సో ఇది ఇది నార్మల్ ప్లాస్టిక్ బాటిలే, క్యాప్ లిడ్ అనేది విరిగిపోతే కొంచెం బ్రిక్ ర్యాక్ వస్తే అందులో నేను ఇది కూడా కాలేజ్ దగ్గర నుంచి తీసుకొచ్చాను, ప్లాస్టిక్ బాటిల్లో వేసింది మనీ ప్లాంట్. ఇవన్నీ మనీ ప్లాంట్స్ అనమాట వరుసగా. సో అన్నీ తీసుకొచ్చి అలా వేసాను. ఇక్కడ లోపల కూడా ఈవెన్ లోపల కూడా లీవ్స్ వచ్చినాయి.
మనీ ప్లాంట్ ఇంకా వాటర్లోనే కదా ఎదిగిద్ది మోస్ట్ ఆఫ్ the time. మట్టిలో వేసుకున్నా పర్వాలేదు, వాటర్లో పెంచుకున్నా పర్వాలేదు. చూసారా లీవ్స్? ఇదిగోండి, నేను ఇదే ఓపెన్ చేయడము. అంటే నేను ఇదివరకు ఏం చేసేదాన్ని అంటే టూ డేస్కి ఒకసారి క్లీన్ చేసేదాన్ని. అలా క్లీన్ చేస్తూ పెడుతూ క్లీన్ చేస్తూ పెడితే ఏమయ్యేదంటే సరిగ్గా గ్రోత్ ఉండేది కాదు. నేను ఏం చేశానంటే వాటిని కదపకుండా అలానే ఉంచేస్తే బాగుంటుందని చెప్పి వాటర్ తగ్గుతూ ఉంటుంది కదా కొంత టైంకి, సో తగ్గిన వాటర్కి వాటర్ యాడ్ చేసుకుంటూ వెళ్తున్నాను. క్లీనింగ్ సిస్టమ్ అయితే పెట్టుకోవట్లేదు. అంటే నేను ఎందుకు క్లీన్ చేసేదాన్ని అంటే కొంచెం అంత లోపలంతా గ్రీనిష్ షేడ్లో అంత డస్ట్ లాగా అదొక జర్మ్స్ టైప్ ఉంటాయని చెప్పి బాగోదు చూడడానికి, అపియరెన్స్ గ్లాస్ కదా అని చెప్పి క్లీన్ చేయడానికి ట్రై చేసేదాన్ని. ఇదిగోండి, ఇది నార్మల్ ప్లెయిన్ అనమాట ఇక్కడ చూపించింది సెకండ్ది. ఇప్పుడు మీకు చూపిస్తుంది మాత్రం పైన చూసారు కదా అలాంటిదే, అలాంటి వాటర్ ప్లాంటే అనమాట. I mean sorry money plant అనమాట. సో ఇది కూడా వచ్చేసి నార్మల్ నార్మల్ ప్లెయిన్ గ్రీన్ అనమాట. ఇదిగోండి, నా దగ్గర అయితే టూ టైప్సే ఉన్నాయి. అది ప్లెయిన్ గ్రీన్ అండ్ ఇంకోటి వచ్చేసి why cream and green రెండు షేడ్స్లో. ఇదిగోండి, ఇది కదపకుండా ఉంటే ఇలా ఎదిగింది. అదే కదిపితే నాకు ఆ రెండు ఆకులు తప్ప ఇంకే ఆకులు లేవు. ఇవి జస్ట్ నేను కింద పెట్టాను. మీకు పైన నాకు ఫ్లవర్స్ వస్తాయని చెప్పాను కదా, పింక్ ఫ్లవర్స్. ఇదిగోండి హైబిస్కస్ వస్తాయి నాకు బాగా, హైబిస్కస్ చామంతులు. ఇదిగోండి ఇవన్నీ హైబిస్కసే ఎక్కువ నాకు most of the. So next rose ఫ్లవర్స్వి, తర్వాత చామంతి మొక్కలు అన్నీ కలిపి ఇలా డ్రై చేస్తాను. చేసినవి కంపోస్ట్ కింద అయినా వాడుకోవచ్చు, లేదా ఏమన్నా మీకు దేనికైనా యూస్ చేసుకోవడానికి యూస్ చేయొచ్చు. దీంతో ఒక టీ తయారు చేయొచ్చు. అది ఏంటనేది మీకు నేను నెక్స్ట్ టైం ఇవన్నీ నేను స్టోర్ చేసినప్పుడు నెక్స్ట్ వీడియోలో పెడతాను. శివాల్టికి ఇది నా మినీ వ్లాగ్. సో మీకు నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇప్పటిదాకా మీరు ఎంతో సపోర్ట్ చేశారో దానికి thank you, thank you so much. Two thousand plus subscribers అనేది I thought it was impossible, కానీ మీ వల్ల అది పాసిబుల్ అయింది. అండ్ నా ట్రెండింగ్ వీడియోస్ చూడండి షార్ట్స్లోకి వెళ్ళి, and please do watch and subscribe. And ఏమన్నా మీకు వీడియోస్ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఆర్ మీకు నచ్చితేనే లైక్ చేయండి. And thank you, take care, bye bye.